నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో రియాజ్ అహ్మద్ ప్రెస్ మీట్. ప్రారంభమైన డిపెండెంట్ల పోరు బాట. ఆంజనేయ విగ్రహ నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సింగరేణిలో మారుపేర్ల కార్మికుల డిపెండెంట్లు తలపెట్టిన చెలో కొత్తగూడెం పోరు యాత్ర గోలేటి నుండి ఈరోజు ప్రారంభమైంది. మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని, వెంటనే సింగరేణిలో మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించాలని, లేదంటే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతంగా ఉంచేస్తామని నినాదాలతో ఈ పోరుబాట ముందుకు అడుగులు వేసింది. గోలేటి, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, రామగుండం, భూపాలపల్లి, మణుగూర్, సత్తుపల్లి, కొత్తగూడెం మీదుగా మా యాత్ర కొనసాగిస్తామన్నారు. మారుపేర్ల పరిష్కారం కొరకై జరుగుతున్న ఈ పోరు యాత్రకు అన్ని కార్మిక సంఘాలు మద్దతు ఇవ్వాలని వారు కోరారు. ఈ యాత్రలో తిరుమల శ్రీనివాస్, లక్క శ్రావణ్, రామిళ్ల సందీప్, ఇంజంపల్లి ఓం ప్రకాష్, దమ్మెట రాజు, జిల్లాల శ్రావణ్, ఈర్ల సతీష్, మాచర్ల నవీన్ కుమార్, సునీల్ రెడ్డి, హరీష్, గాడిచర్ల వెంకటస్వామి, కుమార్ యాదవ్, హిమబిందు, కొమరమ్మ, కాసు బీరయ్య, ప్రదీప్ కుమార్, రమేష్, సతీష్, కుమార్ యాదవ్, నరేష్ తదితరులు ఉన్నారు.
We want justice. We want justice. Singareni vigilance pending కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు, సింగరేణి విజిలెన్స్ పెండింగ్ కేసులు
పరిష్కరించాలి. సింగరేణి విజిలెన్స్ కేసులు పరిష్కరించాలి. పెండింగ్ లో ఉన్న విజిలెన్స్ కేసులు పరిష్కరించాలి. సింగరేణి యాజమాన్యం పెండింగ్ లో ఉన్న విజిలెన్స్ కేసులు, సింగరేణి యాజమాన్యం పెండింగ్ లో ఉన్న విజిలెన్స్ కేసులు.
సింగరేణి మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసుల పైన ఎన్నో సంవత్సరాల నుండి మేము దానికి సంబంధించిన అధికారులకు కానీ దానికి సంబంధించిన కార్మిక సంఘం ఏదైతే ఇంతకు ముందు టీబీజీకేఎస్ కానీ ఇప్పుడున్నటువంటి ఏఐటీయూసీ కానీ వారందరికీ కూడా ఎన్నోసార్లు మేము మా మెమోరాండం మేము ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు అలా తీసుకుంటున్నారు, దాన్ని మేము అటేటు వెళ్ళడంతో చెత్తకుండలో పడేసినట్టు చేస్తున్నారు. సార్ మా గురించి ఏమైందనంటే నువ్వు ఆ యూనియన్ దగ్గరికి పోతానో మా దగ్గరికి రాకు, నువ్వు ఆ యూనియన్ దగ్గరికి పోతానో మా దగ్గరికి రాకు అని చెప్పేసి ఇట్లా సింగరేణి దాంట్లో ఉండంగానే కార్మికులే మన సంఘాలే కరెక్ట్గా లేనందుకు దానికి సింగరేణికి ఎందుకు భయం ఉంటుంది? ఈరోజు మేము ఎన్నోసార్లు బలరాం సార్కి కూడా మా మెమరాండం మేము సార్కి ఇన్ని సంవత్సరాల నుంచి మేము బాధపడుతున్నాం అని చెప్పేసి మా పొట్ట కొడుతున్నారు సార్ అని చెప్పేసి కూడా మేము ఎన్నోసార్లు చెప్తే కూడా మేము త్వరలోనే చేస్తామని చెప్పేసి ఇప్పటి వరకు మా ఫైల్ ఏదైతే ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయో ఇప్పటి వరకు దాన్ని తీసిన వారు లేరు, చేసిన వాళ్ళు లేరు. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అయినా కానీ ఈ బెల్లం మన భూపాలపల్లిలో స్వయాన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు గెలిచినటువంటి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీరు మీరు అడిగింది ఏమున్నది, కేవలం మా పేరు మార్పిడే కదా, వెనకట మీరు చేసిన దానికి దాన్ని చేయకపోవడం ఏమున్నది, నేను ఖచ్చితంగా దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి నేను గెలవగానే మీరు ఎమ్మెల్యేలను గెలిపియండి, ఎంపీలను గెలిపియండి, నేను ఖచ్చితంగా మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం వాళ్ళందరితోటి ఆ లీగల్ డిపార్ట్మెంట్ తోటి ఫార్వర్డ్ చేసి నేను చేపిస్తా అని స్వయంగా భట్టి విక్రమార్క కానీ అందరు ఉండంగా కూడా అతను మాకు చెప్పినటువంటి హామీ ఇప్పటి వరకు కూడా మాకు చేయడం లేదు. మేము ఎన్నోసార్లు మెమరాండం ఇచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకోని కారణంగా మేము ఈరోజు శాంతియుతంగా మేము గోలేటి కానుంచి మూడు వందల కిలోమీటర్లు మైకంలో మేము కొత్తగూడెం చేరుకోవడానికి ప్రతి జిఎం ఆఫీస్ ఎదుట కూడా మేము ఈరోజు మెమరాండం ప్రతి జిఎంకి సమర్పించుకుంటూ మా పాదయాత్రను కొనసాగించుకుంటూ చేద్దామనేసి అని నిర్ణయించుకున్నాం. ఇక ఈ యొక్క పాదయాత్రలో ఖచ్చితంగా ఏదైతే సింగరేణిలో ఈరోజు మా తండ్రులతోటి ఉద్యోగాలు చేసినటువంటి వారైనా మా ఇప్పుడు చేస్తున్నటువంటి వారి అన్న వాళ్ళైనా కూడా ఖచ్చితంగా అన్న ఇవాళ మేము ఫేస్ చేస్తున్నాం, మొన్నటిదాకా మా తండ్రి చేసిండు, ఇప్పుడు ఇంకా సింగరేణిలో కూడా దిగిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మెడికల్ కూడా వెళ్ళి యాబ్సెంట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకనంటే ఎక్కడన్నా ఇది చేస్తారు కావచ్చు అని చెప్పేసి, కానీ అది సింగరేణి చేయలేదు. కాబట్టి మనందరం కూడా ఏకమై ఖచ్చితంగా మనము అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని మేము పోదామని చెప్పేసి ఈ రోజు ఈ పాదయాత్ర గోలేటి నుంచి మేము ప్రారంభిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క ఏదైతే మేము ప్రాంతానికి వెళ్తున్నామో ప్రతి ఒక్క కార్మిక సంఘాలు దానికి సంబంధించిన ఇంతకు ముందు బీఆర్ఎస్ లీడర్లైనా ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్లైనా మేము ఎటువంటిది కూడా ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కేవలం న్యాయం కోసమే మేము అడుగుతున్నాము. మాకు ఈరోజు మేము అడిగేది మాకు అన్నం పెట్టి అక్కడ రెడీ చేసిళ్ళు, దాన్ని పట్టుకొచ్చి మా నోట్లో పెట్టమని మాత్రమే మేము అడుగుతున్నాం. దయచేసి సింగరేణి సంస్థను కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ అధికారులతో మాట్లాడి వెంటనే తక్షణమే సింగరేణిలో మారుపేర్ల విజిలెన్స్ పెండింగ్ కేసులను పరిష్కరించాలని ఈరోజు ఇంతమంది యువకులు పాదయాత్రలో తెలుపుకుంటున్నాం.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ ప్రెస్ మీట్ను నిర్వహించారు. అనేక విషయాలను వెల్లడించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు జక్కుల నారాయణ, ఎంఏ ఖయ్యూం, పల్లె క్రాంతి కుమార్, దొమ్మెట సతీష్, సహదేవ్, దూట రామ్మోహన్, కిరణ్, రామచందర్ తదితరులు ఉన్నారు.
ఓసీపీల సర్ఫేస్లో ఉన్న ఖాళీలన్నీ ఆర్జీ వన్లో ఇక్కడ నుండి మొదలు పెడుతున్నాం. ఆర్జీ వన్లో ఖాళీలన్నీ సీనియారిటీ ప్రకారంగా సీనియర్లకు సీనియర్లకు ఇవ్వాలి, జూనియర్లను ఇవ్వద్దు. ఫైర్ వీల్ చేస్తే ఇవ్వద్దు. డిప్యుటేషన్ దందా బంద్ చేయండి, సీనియారిటీ ప్రకారంగా ఫిలప్ చేయండి, ఖాళీలన్నీ ఫిలప్ చేయండి. డిప్యుటేషన్ అన్న పేరు ఉండద్దు. డిప్యుటేషన్ అంటే కేవలం నెల రోజుల్లో రెండు నెలలే ఉంటుంది, కానీ సంవత్సరాల తరబడి డిప్యుటేషన్ అంటే దందా. నా ఇన్ని నీ ఇన్ని ఆఫీసర్లు ఉన్న వీళ్ళు పంచుకుంటారు పైసలు. దీని మీద విజిలెన్స్ నిఘా లేదు సరిగా. కనుక టోటల్గా సింగరేణి రామగుండం రీజన్లో ఏ ఒక్కడు కూడా డిప్యుటేషన్ అని పేరు చూపించద్దు. సీనియారిటీ ప్రకారం ఖాళీలని ఫిలప్ చేయండి. సీనియర్ ఖాళీలు కోల్ కట్టర్ ఉండని, టింబర్ మెన్ ఉండని, ఎనీ డిజిగ్నేషన్, ఎలక్ట్రీషియన్లు, ఓవర్మెన్లు, అన్ని డిప్యుటేషన్లు నడుస్తాయి. ఓపెన్ కాస్ట్లో దాదాపు అరవై మంది ఓవర్మెన్లు డిప్యుటేషన్ల మీద వేస్తారు. ఏంటిది, తనఖా ఉందా మేనేజ్మెంట్కు? ఏమైనా జ్ఞానం ఉందా? అడిగితేనే తిట్టినా అంటారు. డిప్యుటేషన్ ఎట్లా పెడతావు? ఖాళీ ఫిలప్ చేయి, ఎందుకు చేస్తలేవు? డబ్బులు దండుకోవడానికి చేస్తలేవా? అడిగే హక్కు మాకు ఉంది జేబీసీ సంఘంగా. డిప్యుటేషన్ అనేది పేరు ఉండదు. డిప్యుటేషన్ తీసేసి రెగ్యులరైజ్ చేయండి. ఇన్స మధ్యలో ఐఈడీకి వేస్తారు, ఐఈడి వేకెన్సీ ఐఈడి వేకెన్సీ లేకపోతే డిప్యుటేషన్ ఎందుకు పెడతాను? డిప్యుటేషన్ మొత్తం రద్దు చేయి, పని ఎట్లా నడుస్తుందో చూద్దాం. అందుకే ఫిలప్ చేయాలి, ఖాళీలన్నీ డైరెక్ట్ ఫిలప్ చేయండి అంటున్నాం. అదొకటి. బదిలైన కార్మికులకు ప్రొటెక్షన్ ఇస్తారు. జనరల్ మజ్దూర్లు కేటగిరీ టూలో ఉన్నారు, కేటగిరీ త్రీలో ఉన్నారు. ఓపెన్ కాస్ట్కు నీకు వేకెన్సీస్ ఉన్నది, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే కొందరు పెట్టుకుంటారు. వాళ్ళకి పే ప్రొటెక్షన్ ఇస్తలేరు, కేటగిరీ ప్రొటెక్షన్ ఇస్తలేరు. ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనకి ఐదో కేటగిరీ, నాలుగో కేటగిరీ, మూడో కేటగిరీ వచ్చేటోని కూడా కేటగిరీ వన్కి పామునిచ్చేలా కిందికి తీసుకొస్తాను. ఏం చేస్తాను గుర్తింపు సంఘం? ఇంక్రిమెంట్ ఇస్తలేదు, ఇంక్రిమెంట్ బంద్ చేసింది, అది రెక్టిఫై చేయండి. ఓసీపీలలో యూజీ అండర్ గ్రౌండ్ మైన్లలో యంత్రాలను నాశనం చేసిండ్రు. అవుట్డేటెడ్ యంత్రాలు ఉన్నాయి, దాన్ని పని చేస్తలేరని చెప్పి కార్మిక అవుట్డేటెడ్ యంత్రాలు, ఏమంటారు, స్క్రాప్ అయిన యంత్రాలతోటి పని చేస్తాను కంపెనీ కార్మికులు పనిచేస్తారు, కష్టపడతారు. రిపేర్ బ్రాంచ్ ఏరియా కమిటీ నియమించడం జరిగింది, ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో ఖయ్యూం గారు రీఎలెక్ట్ అయ్యిండు యాజ్ ఏ వైస్ ప్రెసిడెంట్గా అర్జువన్. తర్వాత పి క్రాంతి కుమార్ మనోడు దగ్గర ఇక్కడే, ఆయన బ్రాంచ్ సెక్రటరీ, రీసెంట్లీ పక్క నుండి వచ్చింది శ్రీరాంపూర్ నుండి, ఆయన బ్రాంచ్ సెక్రటరీ. తర్వాత దుర్గం శ్రీనివాస్ అని ట్రెజరర్ క్లర్క్ ఇంక్లైన్ చేస్తాడు. దబ్బెట టూ ఇంక్లైన్ చేస్తాడు. దబ్బెట సతీష్ ఈయన joint secretary G D K one incline.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖనిలో.
వసంత పంచమి సందర్భంగా ఈరోజు నూట ఎనిమిది అడుగుల అంజన స్వామి విగ్రహాన్ని ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో రాముడు నడిచిన నేలగా గుర్తింపు పొందిన రామగుండం ప్రాంతంలో దేశంలోనే అతిపెద్ద దాసాంజనేయ విగ్రహ నిర్మాణానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ దంపతులు శంకుస్థాపన చేశారు. రామగుండం ప్రాంతంలో ఇప్పటికే రాముని గుండాల పేరిట ఆధ్యాత్మిక కేంద్రం ఉండగా ఇటీవల పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం నాటి పురాతన ఆంజనేయ స్వామి విగ్రహం బయటపడగా ఈ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ ప్రాంతంలో నూట ఎనిమిది అడుగుల దాసాంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మించడంతో పాటుగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి చూపిస్తామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, భక్తులు, ప్రజలు తదితరులు హాజరయ్యారు.
Okay, right.
రామగుండంలో రాముడు నడిచిన, రాముడు నివసించిన ప్రాంతంగా చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రాంతం రామగుండం, రామగిరి, అలా భద్రాచలం మీదుగా శ్రీలంక పోయి సీతమ్మను తీసుకొచ్చినారని, సీతమ్మ అపహరణ ముందు రామగుండంలో నివాసం ఉన్నారని చరిత్ర చెప్తూ వస్తాను. అనేకమైనటువంటి గుళ్ళు, ఓ పవిత్రమైనటువంటి వారైతే గుండాలు ఉన్నాయో వారు వాడినటువంటి ఈరోజు కూడా అక్కడికి వచ్చి భక్తులు ఏది కోరుకున్నా ఆ కోరికలు వెంబటే నెరవేరుతాయి.
రెండిట్లో పెట్టండి.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, త్రిలింగేశ్వరం జనగాం, బుగ్గ రామస్వామి, దగ్గరలో కోటిలింగాల, అటు గుడంగుట్ట, ఇటు కాళేశ్వరం, ఎటు చూసినా మహత్తరమైనటువంటి ఒక శక్తిపీఠంగా ఈ ప్రాంతానికి పేరుంది. అటు పోతే ధర్మపురి నరసింహస్వామి, సుందిల్లా నరసింహస్వామి. ఇవాళ రామగుండంలో ఎవరు ఊహించని విధంగా అనేక సార్లు అనేక ప్రాంతాల్లో పురాతన సంబంధించినటువంటి వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో ఆంజనేయుడు ఒక బాణాన్ని పట్టుకొని, అదే మార ఖడ్గాన్ని పట్టుకొని, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఉండనటువంటిది దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక దానికి సంబంధించిన నిపుణులు చెప్తా ఉన్నారు. అది ఇక్కడ స్వయంభూగా వెలవడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది దాన్ని చూసి పూజలు చేయడం, తర్వాత ఈ నగరం అంతా కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరు వచ్చినా ఒక బలయమైనటువంటి కోరికలతో వచ్చినా కూడా వెంబటే ఆ కోరికలు అన్ని కూడా నెరవేరుతూ, ఎప్పుడైతే అది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కనబడేలాగా వెలిసిందో ఆ రోజు నుంచి గత ఇరవై సంవత్సరాలుగా వెనుకబడ్డ రామగుండం బాగుపడతా ఉంది. ఇక్కడ నాకు అవకాశం వచ్చిన తర్వాత ఆంజనేయుడు ఉండడం తెలియదు, కానీ మరి ఆంజనేయుడి యొక్క దయను, మరి వారి యొక్క ఆశీర్వాదము ఇలా గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గుదిబండగా చేసిపోతే బొందలగడ్డ చేసిపోయిన ఈ రామగుండానికి నిధులు లేకున్నా కూడా దాదాపు నాలుగు వందల కోట్ల నిధులు ఇచ్చి ఇవాళ వెనక్కిపోయింది అనుకున్న N T P C three into eight hundred నుంచి రామగుండం చీకటి ఒకప్పుడు దేశానికి వెలుగుచ్చిన రామగుండం చీకటి పోయేదాన్ని ఇలా తిరిగి వెలుగులోకి తీసుకొచ్చడానికి ప్రభుత్వం ఇలా ఒక సంకల్పంతో ముందుకు వస్తుందంటే ఖచ్చితంగా ఇది ఆంజనేయుడి యొక్క కటాక్షం. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క కోరిక దాన్ని మరి ఇక్కడ పెద్ద ఎత్తున గుడి నిర్వహించాలని, నిర్మాణం చేయాలని, దాంతోపాటు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు కలిసి కూడా ఇలా సంతోషంగా కలిసి ఎవరి ప్రార్థనలు వారు, ఎవరి గుళ్ళు వారితో పాటు ఎవరిని ఒకరు గౌరవిస్తూ చేసుకున్నటువంటి ఒక సాంప్రదాయం ఈ ప్రాంతంలో ఉంది. మరి ఇటువంటి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి రాముని గుండాల్లో ఆంజనేయుడి విగ్రహం ఉండాలని, ఆ గుడితో పాటు ఒక నూట యాభై రెండు వందల అడుగుల సుమారు రెండు వందల అడుగుల వరకు ఆంజనేయుని విగ్రహ స్థాపనకి ఇలా దాదాపు రెండు మూడు నెలలుగా ఇక్కడ కష్టపడతా ఉన్నాం. నేను, నాతో పాటు అందరు మిత్రులు ఇవాళ ఈ ప్రాంతంలో ముఖ్యంగా స్వామి, బాలరాజ్, అయోధ్య రవి, రాజు, ధీరజ్, శ్రీనివాస్ రెడ్డి ఒక్కరని కాదు అనేక మంది దీంట్లో పూర్తిగా నిమగ్నమై ఈరోజు ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి విగ్రహాన్ని, ఒక పవిత్రమైనటువంటి ఒక రాముని గుట్ట, ఈ గుట్ట ఇక్కడ ఎవరు వచ్చినా కూడా యాదగిరి గుట్ట పోయినట్టు, తిరుమల కొండకు పోయినట్టు, అదే మాదిరి కొండ గట్టుకు పోయినట్టు, గూడెం గుట్టకు పోయినట్టు, కాళేశ్వరం పోయినట్టు, వాటికంటే కూడా అద్భుతంగా ఇక్కడ ఆంజనేయ స్వామి, ఈ ఆంజనేయ స్వామి దర్శించుకున్న వారికి ఆ దర్శన భాగ్యం కలుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతా ఉన్నాయి. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రామగుండానికి పూర్వ వైభవం నవనిర్మాణంలో ఆ హనుమంతుడి దయతో ముందుకు పోతాం. ఎట్లా ఎట్లయితే హనుమంతుడు పెరుగుతూ ఉంటాడో అట్లట్లా ఈ నగరం అత్యున్నత స్థాయికి పోతుందన్న విశ్వాసం, నమ్మకం నాకుంది. మీ అందరూ.
ఈ నెల ఒకటిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను నిరసిస్తూ సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఎం కార్యాలయ శ్రామిక భవన్ నుండి గోదావరిఖని మెయిన్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి చౌరస్తాలో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి why Yakaiah మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విరుద్ధమైనదిగా ఉన్నదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కార్యదర్శి వర్గ సభ్యుడు వేలుపుల కుమారస్వామి, గోదావరిఖని పట్టణ కార్యదర్శి ఏ మహేశ్వరి, కమిటీ సభ్యులు నాగమణితో పాటుగా నాయకులు నవీన్, భాస్కర్, అనుష, రజిత, మనెమ్మ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.